కత్తి పట్టణ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, చిన్న చిన్న కార్యకర్తలకి నా మనపు మనసు పూర్తిగా ఇందాదుల్లా ఖాన్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు మన కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి టిఎస్ అహ్మద్ హుసేన్, చిల్మత్తూర్ మోహన్ గాంధీ, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖుదాబకష్, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్రమ్ బేగ్, బాబా ఫఖరుద్దీన్, కృష్ణారెడ్డి అన్న, ఇర్ఫాన్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం వేడుకలు జరిపించుకుంటున్నాము. ఇది నాకు ఎలా భావిస్తున్నానంటే, నేను చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాల్సిందే వచ్చింది. ఒకటి ఏంటంటే, చాలామంది పూజకి పనికిరాని పూలు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో రద్దు అయిపోయిన రెండు వేల రూపాయల నోటుతో సహా సమానంగా ఉండేవాళ్ళు సోనియా గాంధీ గారికి ఇటాలీకు చెందినవారు, ఇటాలీకు చెందినవారు అంటారు. సోనియా గాంధీ గారు ఇటాలీకు చెందిన వారే వాస్తవమే. బీజేపీ వారు, ఆర్ఎస్ఎస్ వారు కూటమికు చక్క భజన చేసే నాయకులకి నేను ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు దీనికి సమాధానం చెప్పాలా. మీరు మగోళ్ళు అయితే దీనికి సమాధానం ఇవ్వాల, మహిళలు ఉంటే ఇంట్లో ఉండాలా, లేదా గాజులు తొడుక్కున్నారా లాగా ఉంటే నాకు సమాధానం ఇవ్వాల. అయ్యా, సోనియా గాంధీ గారు ఇటాలీకి చెందిన వారే, రాజీవ్ గాంధీతో వివాహం చేసుకున్నారు. తర్వాత మన భారతదేశ ప్రజల కోసం తన భర్త ప్రాణాలు త్యాగం చేసింది, చేసిందా లేదా? మీరు ఎవరికన్నా విచారణ జరిపించుకోండి. మీ నరేంద్ర మోడీ కానీ, మీ చంద్రబాబు నాయుడు కానీ, మీ అమిత్ షాదో కానీ ఎవరితోనా విచారణ జరిపించుకోండి. శ్రీమతి సోనియా గాంధీ గారు తన భర్త ప్రాణాలు భారతదేశ ప్రజల కోసం ప్రాణాలు త్యాగం చేసిందా లేదా? మీ బీజేపీలో ఎవరన్నా ప్రాణాలు త్యాగం చేసింటే చెప్పండి. నేను నా జీవితం అంతా సన్యాసం తీసుకుంటా, రాజకీయంగా సన్యాసం తీసుకుంటా. అయ్యా, మీరు కూడా ఏంది మగోళ్ళు? నన్ను మిమ్మల్ని మగోళ్ళు అనడానికి సిగ్గు వస్తుంది. ఎవరికి తెలియకుండా రెండు వేల రూపాయల నోట్లు రద్దు చేశారు, ఎవరికి తెలియకుండా జిఎస్టి ప్రవేశపెట్టారు. ఎవరపు సొమ్ము? మీకు దమ్ము ఉంటే, మీరు నిజమైన మగోళ్ళు ఉంటే, మీకు రాజకీయ అనుభవం ఉంటే బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపించండి, ఈవీఎం ద్వారా.